ఈ వీడియో ప్రారంభించే ముందు మీ అందరికీ ఒక చిన్న విన్నపం అండి. మొదటిసారి ఇటువంటి వీడియో సిరీస్ చేస్తున్నాను కాబట్టి ఈ వీడియో చూసి ఈ వీడియోపై మీ అభిప్రాయాలను, సలహాలను, సూచనలను దయచేసి కామెంట్స్ రూపంలో కానీ లేదంటే ఇన్స్టాగ్రామ్లో పర్సనల్గా కానీ మెసేజ్ చేయండి. Thank you so much. నమస్తే friends, welcome to Makara TV Telugu. ఈ ఆదివారం నుండి మన ఛానల్లో క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్ అనే ఒక శీర్షికతోటి కొత్త వీడియోస్ అనేవి పోస్ట్ చేస్తున్నాను. ఇకపై ప్రతి ఆదివారం కూడా ఇటువంటి వీడియోస్ అనేవి పోస్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఇదేమిటి అంటే మీకు జ్యోతిష శాస్త్రానికి సంబంధించి కావచ్చు, లేదు అంటే మన మకర రాశినో మీ జన్మరాశికి సంబంధించి కావచ్చు, లేదు అంటే ఏదైనా దేవీ దేవతల ఉపాసనలకు సంబంధించి చాక్రా సీలింగ్ ఇటువంటి వాటి మీద మీకేమైనా సందేహాలు ఉంటే కనుక నేను ప్రతి సోమవారం కూడా మన కమ్యూనిటీ పోస్ట్లో దానికి సంబంధించి పోస్ట్ అనేది పెడతాను. అందులో కామెంట్స్ రూపంలో మీ సందేహాలను అడగండి. కొన్ని నాకు తెలిసినవి, లేదు అంటే నాకు తెలియని వాటిని మా గురువుల నుండి ఇతరుల వద్ద నుండి తెలుసుకొని వాటిని మీకు సమాధానాలు ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. వాస్తవంగా ఈ వీడియోని అయితే నేను గత వారమే పోస్ట్ చేయాలి. అయితే మీ అందరికీ తెలుసు, గత శనివారం 27వ తేదీ జూలైన మా గురువులు శ్రీ pasumarthi kameswara sarma గారు శివైక్యం చెందారు. ఆయన అంత్యక్రియలు అనేవి సోమవారం జరిగినాయి. ఎందుకంటే వాళ్ళ అబ్బాయి యూఎస్ నుంచి రావాలి కాబట్టి కాస్త ఆలస్యమైంది. అందువల్లే గత ఆదివారం ఈ వీడియోస్ అనేవి పోస్ట్ చేయడం కుదరలేదు. మా Sunrise TV Telugu YouTube channel చూసే వాళ్ళందరికీ కూడా మా గురుదేవులు pasumarthi kameswara sarma గారు పరిచయస్తులే. జ్యోతిష్యంలో ముఖ్యంగా రాశి ఫలాలకు సంబంధించి కావచ్చు, జాతకానికి సంబంధించి కావచ్చు, ఎవరిని భయపెట్టకుండా ఉన్నది ఉన్నట్టుగా, ఈవెన్ నెగిటివ్ ఉన్నా కూడా ఇంకేమైనా మార్గాల్లో దాన్ని పాజిటివ్గా చూడవచ్చా అని అనేక విధాలుగా అనాలిసిస్ చెప్పే గొప్ప వ్యక్తి ఆయన. ఎప్పుడు ఎవరి నుండి ఏది ఆశించకుండా, నాకు తెలిసి దాదాపుగా 50 ఏళ్ళ నుండి పైనే ఆయన ఈ జాతకాలు అనేవి చెప్తూ ఉన్నారు. గొప్ప వాళ్ళు వచ్చినా పేదవాళ్ళు వచ్చినా ఎవరు వచ్చినా కూడా ఎవరి దగ్గర నుండి ఒక్క రూపాయి కానీ ఏమీ తీసుకోకుండా కేవలం సేవాభావంతోనే ఆయన జాతకాలు అయితే చెప్పేవాళ్ళు. కేవలం జ్యోతిష శాస్త్రం అనే కాదు, ఆయనకి సంగీతంలోనూ, సాహిత్యంలోనూ, నాట్యరంగంలోనూ, అలానే ఆయుర్వేదంలోనూ ఇన్నింటిలోనూ ఆయనకు చాలా మంచి నాలెడ్జ్ ఉంది. అలానే అందులో చాలా మంచి అనుభవం కూడా ఉన్నాయి. గురువుగారు నాకు ఎప్పటి నుంచో పరిచయస్తులు. 2015-16 నుండి నాకు ఆయనతో పరిచయం ఉంది. 2018 నుండి ఈ సన్ రైజ్ టీవీ ఛానల్కి సంబంధించి జ్యోతిష్యానికి సంబంధించి రాశి ఫలితాల వీడియోస్ అనేవి చేస్తున్నాము. నేను ప్రతిసారి షూటింగ్కి వెళ్ళినప్పుడు కూడా ఈ జ్యోతిష్య శాస్త్రంలో ఎన్నో విషయాలని నాకు చెప్తూ ఉండేవాళ్ళు. అసలు నాకు ఈ జ్యోతిష శాస్త్రం మీద ఇంట్రెస్ట్ రావడానికి కానీ, ముఖ్యంగా ఇందులో ఎంతో కొంత నేర్చుకోగలిగాను అంటే మాత్రం అది కేవలం గురువు గారి యొక్క కృప వలనే. ఆయన లేకపోతే కనీసం నాకు ఈ పాటి జ్ఞానం కూడా వచ్చి ఉండేది కాదు. ఎన్నో విషయాల్లో ఎన్నోసార్లు చాలా మంచి పాయింట్స్ అనేవి నాకు చెప్తూ ఉండేవాళ్ళు. సహజంగా మిగిలిన వాళ్ళు ఎవరైనా సరే ఇప్పుడు ఒక ఛానల్లో వీడియోస్ చేసుకుంటూ షూటింగ్ ఎడిటింగ్ చేస్తుంటూ అదే పర్సన్ వేరే ఛానల్ పెడితే చాలామంది యాక్సెప్ట్ చేయరు. కానీ గురువు గారు నన్ను ఏ రోజు ఏమీ అనలేదు. పైగా నన్ను ఒక విధంగా ఎంకరేజ్ కూడా చేశారు. నేను మకర రాశి వారికి సంబంధించి ఏలినాటి శని వీడియో పెట్టినప్పుడు అది గురువు గారు చూశారు. చూసి చాలా బాగా మాట్లాడు, చాలా బాగా చెప్పావు, చాలా మంచి పాయింట్స్ చెప్పావు అని చెప్పేసి నన్ను అభినందించారు. అది నాకు ఆ వీడియో మాత్రం చాలా ఎప్పుడు గుర్తుండిపోయే వీడియో. ఆ తర్వాత ఎన్ని వీడియోస్ చేసినా కూడా ఏ వీడియోలో అయినా సరే ఏదైనా తప్పు చెప్పుంటే ఇదిగో ఇక్కడ ఈ పాయింట్ తప్పు చెప్పావు, ఇది ఇలా కరెక్ట్ కాదు, దీన్ని ఈ కోణంలో కూడా చూడొచ్చు అని చెప్పేవాళ్ళు. అలానే మంచిగా చెప్తే పర్లేదు బాగానే చెప్పావు అని చెప్పేవాళ్ళు. సో ఆయన ఎంకరేజ్మెంట్ వల్లనే ఒక విధంగా ఛానల్ అనేది ఇంతవరకు అయితే రాగలిగింది. అలానే నేను ఈ స్థాయి వరకు రాగలిగాను. నిజంగా నా వరకు అయితే గురువు గారు మరణించడం అనేది నాకు అసలు షాకింగ్ పరిణామం అన్నమాట. ఎందుకంటే వీడియోస్ షూట్ చేస్తూ ఒక 3 వీడియోలు షూట్ చేశాను. నెక్స్ట్ రోజు వీడియో షూటింగ్కి ప్రిపేర్ అవుతున్న టైంలో నాకు ఫోన్ వచ్చింది, ఇలా గురువు గారు ఈ శివైక్యం చెందారు ఇలా అని. అసలు ఏమీ లైక్ మైండ్ నాకేం పనిచేయలేదు. సో ప్రస్తుతానికైతే ఇంకా అలాగే ఉన్నాను కానీ బట్ ఇంకా వీడియోస్ చేయాలి తప్పదు కాబట్టి ఇంకా వీడియోస్ అన్ని చేస్తున్నాను. ఎందుకంటే జీవన పోరాటం ఇది. సో గురువు గారి గురించి అయితే ఒక వీడియో చేస్తాను ప్రత్యేకంగా. 2018లోనే ఒక వీడియో చేశాను. కాకపోతే గురువుగారు అప్పుడు దాన్ని వద్దు ఇవన్నీ వద్దు దాన్ని అనేసరికి నేను ప్రైవేట్ మోడ్లో పెట్టాను. ఒకసారి మళ్ళీ కాస్త మోడిఫై చేసి పబ్లిష్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. సో ఇక ఇప్పుడు మనం ఈ క్వశ్చన్స్ అండ్ ఆన్సర్ సెక్షన్స్కి అయితే వద్దాము. చాలామంది మకర రాశి వారికి సంబంధించి వీడియోస్ చేయమని అడుగుతున్నారు. ఎస్, ఇకపై రెగ్యులర్గా కూడా మన ఛానల్లో వీడియోస్ అయితే వస్తాయి. ఎందుకంటే ఇంతకుముందు నేను చాలా ఫ్రీలాన్స్ వర్క్స్ అవి చేస్తుండేవాడిని వేరే ఛానల్ వాళ్ళకి. బట్ ఆగస్ట్ 1 నుండి అన్నీ ఆపేసి కంప్లీట్గా మన makara tv మీదే ఫోకస్ చేస్తున్నాను. అలాగే సన్ రైజ్ టీవీ కూడా, అది కేవలం ఎడిటింగ్ కాబట్టి ప్రాబ్లం ఉండదు. షూటింగ్లు కూడా వేరే వాళ్ళని చేసుకోమని చెప్పాను. So majority of the time మన ఛానల్లోని వీడియోస్ చేయడానికి అయితే చూస్తాను. కంపల్సరీ 2-3 రోజులకు ఒక వీడియో అయినా సరే ఇకపై మన మకర రాశి వాళ్ళకి సంబంధించి కావచ్చు, వేరే రాశుల వాళ్ళకి సంబంధించి కావచ్చు, కంపల్సరీ మకర టీవీలో అయితే వీడియోస్ వస్తూనే ఉంటాయి. తర్వాతి ప్రశ్న శివజ్యోతి గారు అడుగుతున్నారండి, చాక్రా హీలింగ్ ఎలా చేయాలి అండ్ బ్యాలెన్స్డ్గా ఉన్నాయా లేదా అనేది ఎలా తెలుస్తుంది, మనకి డిప్రెషన్ నుండి ఎలా బయటపడాలి, దీనిపైన వీడియో చేయండి అని చెప్పేసి అడుగుతున్నారు. చాక్రా హీలింగ్కి సంబంధించి నేను ఒక వీడియో చేశానండి. అందులో కొన్ని సిమ్టమ్స్ వీటి గురించి మాట్లాడాను. దానికి సంబంధించి కంప్లీట్ సిరీస్ అనేది అయితే చేయాలి.
కాకపోతే ఏంటి అంటే కెమెరా ముందుకు వచ్చి చేస్తూ ఉండడం, కెమెరా ఫియర్ వల్ల సరిగ్గా చెప్పలేకపోయాను. అంటే ఇలా ఇమేజెస్ వీడియోస్ పెట్టి వీడియోస్ చేయాలంటే చాలా టైం పట్టేస్తుంది ఎడిటింగ్కి. అందువల్ల అతి త్వరలోనే నాకు తెలిసి సెప్టెంబర్ నెలలో మీకు ఆ కంప్లీట్ వీడియో సిరీస్ని అయితే అందిస్తాను. కుదిరితే మధ్యలో ఈ డిప్రెషన్కి సంబంధించిన వీడియో అయితే చేస్తాను. మీరు మెడిటేషన్ చేస్తూ ఉండండి, అది చాలా బాగా వర్క్ అవుతుంది.
సో తర్వాతి ప్రశ్న విశ్వారి గారు అడుగుతున్నారండి. గురువు గారికి నమస్కారాలు. మా అమ్మాయి శ్రవణ నక్షత్రం, పేరు మెన్షన్ చేయలేదు. డేట్ ఆఫ్ బర్త్ 4/5/2002 ఉదయం 11:03 అంబాజీపేటలో పుట్టారు. ఎప్పుడు ఉద్యోగం వస్తుంది, ఎప్పుడు వివాహం అవుతుంది, ఏ రంగంలో స్థిరపడుతుంది చూద్దామండి.
సో ఇక్కడ మీరు ఇచ్చిన డీటెయిల్స్ని బేస్ చేసుకుని చార్ట్స్ అయితే ప్రిపేర్ చేశానండి. పేరైతే ఏమీ మెన్షన్ చేయలేదు కాబట్టి నేమని చెప్పేసి వదిలేశాను. తర్వాత 4/5/2002 ఉదయం 11:03 అంబాజీపేటలో పుట్టారండి. జన్మ నక్షత్రం వచ్చేసి శ్రవణ నక్షత్రం 3వ పాదం, రాశి వచ్చేసి మకర రాశి. ఇక్కడ కర్కాటక లగ్నమైందండి. లగ్నాధిపతి అయిన చంద్రుడు 7వ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు, మకర రాశిలో ఉన్నారు. అలానే 7వ స్థానాధిపతి శని లాభరాశిలో ఉన్నారండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉద్యోగం గురించి చూద్దాము. 10వ స్థానంలో సూర్యుడు మేషరాశిలో ఉచ్చరాశిలో ఉన్నారండి. అసలు ఈ జాతకుడికి సూర్యుడు ఏమవుతాడు అంటే 2వ స్థానానికి, అంటే ధనాధిపతి, కుటుంబ వాక్కు స్థానాధిపతి అయిన సూర్యుడు 10వ స్థానంలో మేషరాశిలో ఉచ్చరాశిలో సంచారం చేస్తున్నారు కాబట్టి ఉన్నత స్థాయి ఉద్యోగాలు కానీ గవర్నమెంట్ ఉద్యోగాలు కానీ వచ్చే అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయండి. సో మీ అమ్మాయికి ఆసక్తి ఉంటే కనుక గవర్నమెంట్ ఉద్యోగాల్లో ట్రై చేయవచ్చు, ఖచ్చితంగా వచ్చే ఛాన్సెస్ అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. అలానే ఇక్కడ 6, 9 స్థానాలకు అధిపతి అయిన గురుడు వ్యయంలో ఉన్నాడండి. సహజంగా గురుడు వ్యయంలో ఉన్నా కూడా 6వ స్థానానికి అంటే ధనుసు రాశికి మీనరాశికి అయిన అధిపతి, ఇక్కడ ధనుసుకి మీనరాశికి అధిపతి అయిన గురుడు మిథునంలో వ్యయంలో ఉన్నాడు. సో 6, 8, 12 స్థానాల అధిపతులు ఒకళ్ళ రాశిలో కనుక ఇంకొకళ్ళు సంచారం చేస్తూ ఉంటే అది విపరీత రాజయోగం అవుతుంది. కాబట్టి ఏంటంటే ఇక్కడ బృహస్పతి 12లో ఉన్నాడు కాబట్టి విదేశాలకు వెళ్ళి అక్కడ ఉద్యోగాలు చేసే అవకాశాలు కానీ, లేదంటే 9వ స్థానాధిపతి ఇక్కడ ఉన్నాడు కాబట్టి 12లో ఉన్నాడు కాబట్టి చదువు నిమిత్తం దూర ప్రాంతాలండి. అంటే కొన్ని సందర్భాల్లో విదేశాలనే కాదు, దూర ప్రాంతాలు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనం విజయవాడలోనే ఎక్కడ ఉన్నాం అనుకోండి, ఏ ఢిల్లీ అనో, ఏ జార్ఖండ్ అనో, ఏ వారణాసి అనో, లేదంటే ఏ చెన్నై అనో, కన్యాకుమారి అనో, ఇలా దూర ప్రాంతాలకు వెళ్ళి అక్కడ చదువుకునే అవకాశాలు కానీ అలాంటి చోట్ల ఉద్యోగాలు చేసే అవకాశాలు కానీ చాలా ఎక్కువగా ఉన్నాయండి. సో ఈ చార్ట్ ప్రకారం అయితే కనుక గవర్నమెంట్ ఉద్యోగాల్లో ముఖ్యంగా సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి వాటిలో ట్రై చేయొచ్చు. తర్వాత వివాహపరమైన విషయానికి వస్తే కనుక ఇప్పుడు ప్రస్తుతానికి ఈమెకి
రాహువులో రాహు మహర్దశ జరుగుతుంది. రాహు మహర్దశలో శుక్ర అంతర్దశ జరుగుతుందండి. రాహులో శుక్రుడు ఎప్పటి వరకు ఉన్నాడు? 2026 వరకు ఉన్నాడు. 26 నుంచి బృహస్పతి స్టార్ట్ అవుతుంది. కాబట్టి 2026 లోపు వివాహానికి అనుకూలంగానే ఉంటుందండి. తర్వాత గురుడు యొక్క అంతర్దశ జరుగుతుంది కాబట్టి అది కూడా అనుకూలంగా ఉంటుంది. సో శుక్రుడు గురుడు అంతర్దశలు బాగానే ఉంటాయి కాబట్టి ఈ సమయంలో వివాహం చేసుకోవచ్చు, పర్వాలేదు. అయితే ఇక్కడ వివాహానికి అంటే 7వ స్థానానికి అధిపతి మకర రాశి అవుతుంది కాబట్టి శని అవుతాడండి. కాబట్టి ఆయన 11లో ఉన్నాడు కాబట్టి కాస్త వివాహం ఆలస్యం చేసినప్పటికీ కూడా వచ్చే వరుడు కాస్త సంపన్నమైన కుటుంబం నుంచి, అంటే కాస్త డబ్బులు ఎక్కువగా ఉన్న ఫైనాన్షియల్గా మంచి వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ నుంచి వచ్చే అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. సో పర్వాలేదండి, వివాహపరమైన విషయాల్లో కూడా మరీ అంత ఇబ్బందులు ఏముండవు. కాకపోతే చిన్నపాటి ఇబ్బందులు అయితే ఉంటాయండి. ఎందుకంటే ఇక్కడ కుజుడు శని కలిపి ఉన్నారు చూడండి, ఇద్దరు కూడా 20 డిగ్రీల దగ్గరే ఉన్నారు. సో వీళ్ళిద్దరు మెంటాలిటీలు కంప్లీట్ డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. సో కుజుడు శని ఇక్కడ ఒకే స్థానంలో ఉన్నారు కాబట్టి ఏంటి అంటే వివాహం తర్వాత కావచ్చు, వివాహపరమైన విషయాల్లో చిన్నపాటి ఇబ్బందులు అయితే ఉంటాయి. బట్ మరీ పెద్ద సీరియస్ అయితే ఏముండదు, కానీ చిన్నపాటి ఇబ్బందులు ఉండే అవకాశాలు ఉన్నాయి. కాకపోతే వివాహం తర్వాత కూడా వైవాహిక జీవితం అనేది బాగానే ఉంటుంది. సంతానం పరంగా కాస్త ఆలస్యం అవ్వడం కానీ, అంటే వీళ్ళు కావాలనుకుని 4-5 ఏళ్ల తర్వాత పిల్లల్ని కందామని వీళ్ళకు వీలుగా అనుకుని సంతానం ఆలస్యం కావచ్చు, లేదంటే ఏదైనా సరే సంతాన పరంగా కాస్త ఆలస్యం అయ్యే అవకాశాలు ఉన్నాయి. కానీ అలానే కాస్త పర్వాలేదండి, లైఫ్ అంతా బాగానే ఉంటుంది. మరీ పెద్ద పెద్ద ఇబ్బందులు అయితే ఏమీ లేవు. చాలా మంచి jathakam.
తర్వాత కొంతమంది మకర రాశి శ్రవణ నక్షత్రం గురించి చెప్పండి, లేదంటే ఉత్తరాభాద్ర నక్షత్రం వాళ్ళకి ప్రజెంట్ ఎలా ఉంటుంది, లేదంటే రేవతి నక్షత్రం వాళ్ళకి ఎలా ఉంటుంది, పుష్యమి నక్షత్రం వాళ్ళకి ఎలా ఉంటుంది ఇలా అడుగుతున్నారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, నేననే కాదు యూట్యూబ్లో ఎవ్వరు చెప్పినా కూడా కేవలం రాశి లేదా నక్షత్రం లేదా లగ్నం మీద మాత్రమే మీ జీవితం అస్సలు డిపెండ్ అయి ఉండదండి. ఒక వ్యక్తికి సంబంధించి పూర్తి స్థాయి jathakam చెప్పాలి అంటే మొత్తం మీ jathakam మొత్తం ఉండాలి. మీ డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్గా ఉండాలి, టైం కరెక్ట్గా ఉండాలి, పుట్టిన లొకేషన్ ఇవన్నీ ఉంటే అప్పుడు మీరు పుట్టినప్పుడు గ్రహాలు ఎక్కడున్నాయి, ఏ నక్షత్రాల్లో ఉన్నాయి, ఏ రాశుల్లో ఉన్నాయి, అలానే వాటికి ఉన్న యోగాలు ఏంటి, లేదంటే భాగ్యాధిపతులు, ఇవన్నీ చూసుకుంటూ గ్రహాల దృష్టులు ఎలా ఉన్నాయి అన్నీ చూసుకుని కానీ చెప్పలేము. కేవలం రాశిని బట్టి నక్షత్రాన్ని బట్టి ఎప్పుడూ చెప్పలేమండి. అయితే మేము వీడియోస్లో ఏవైతే చెప్తున్నామో అవి గోచార ఫలితాలు. గోచార ఫలితాల్లో ఇప్పుడు ఏలినాటి శని ఉంది, అది మీకు జాతకంతో పని లేదు. మీకు ఇప్పుడు మకర రాశి అనుకోండి, ఏలినాటి శని వచ్చిందంటే ఖచ్చితంగా ఎఫెక్ట్స్ అనేవి కనిపిస్తాయి. అలా గోచారం పరంగా కొన్ని కొన్ని గ్రహాల యొక్క ప్రభావం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అవి ఏంటంటే కేవలం గోచారం వరకే. ఇప్పుడు శని భగవానుడు ఉంటే ఒక 7.5 సంవత్సరాలు, లేదంటే 8 సంవత్సరాలు. అలానే గురుదేవుడు ఉంటే ఆయన ఒక సంవత్సరం పాటు, రాహుకేతువుడు సంవత్సరంన్నర పాటు, ఇట్లా కేవలం ఒక లిమిటెడ్ పీరియడ్లో మాత్రమే వాళ్ళ ప్రభావం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది.
కానీ మీకు పూర్తి స్థాయిలో మీ jathakam అనేది కేవలం మీరు పుట్టిన డేటు, టైం ఎన్ని ఉన్న దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. అంతే తప్ప కేవలం గ్రహం మీద, నక్షత్రం మీద మొత్తం మీ భవిష్యత్తు చెప్పడం అనేది అయితే అసలు కుదరదు. ఇది గుర్తుపెట్టుకోండి. అలానే మీరు పుట్టిన నక్షత్రాన్ని బట్టి ఏమేం చెప్పొచ్చు అంటే మీ యొక్క క్యారెక్టరిస్టిక్స్ అంటే మీ లక్షణాలు ఎలా ఉంటాయి, మీ ఆలోచనలు ఎలా ఉంటాయి, ఇవి కొంతవరకు చెప్పొచ్చు. ఎందుకంటే మీ జన్మ నక్షత్రం అంటే ఏంటి? చంద్రుడు మీరు పుట్టినప్పుడు చంద్రుడు ఏ నక్షత్రంలో ఉండి ఏ రాశిలో ఉంటే అది మీ జన్మరాశి, మీ జన్మ నక్షత్రం అవుతాయి. చంద్రుడు మనసు కారకుడు కాబట్టి ఏంటి అంటే ఆయన ఏ నక్షత్రంలో ఉన్నాడో దానికి సంబంధించిన లక్షణాలే మీలో ఎక్కువగా ఉంటాయి. అందువల్ల చంద్రుడిని పట్టుకొని మీ లక్షణాలు ఎలా ఉంటాయి ఇవన్నీ చెప్పొచ్చు. మళ్ళీ ఇందులో కూడా చంద్రుడితో పాటు ఇంకో గ్రహం ఉన్నా, చంద్రుడి పైన వేరే దృష్టిలో ఉన్నా ఇవన్నీ మారుతాయి. బట్ కాకపోతే మినిమం లక్షణాలు మాత్రం అలాగే ఉంటాయి కాబట్టి ఇటువంటి వాటిని మాత్రమే చెప్పగలం. అంతే తప్ప మీ భవిష్యత్తును లేదంటే గ్రహాన్ని, ఒక రాశిని, ఒక నక్షత్రాన్ని బట్టేసి మీకు గవర్నమెంట్ జాబ్ వచ్చేసిద్దా, మీకు పెళ్ళి అయిపోయిద్దా, సంతానం కలిగేసిద్దా, ఇలాంటివన్నీ అయితే అస్సలు చెప్పలేం. అవన్నీ చెప్పాలి అంటే కంపల్సరీ మీ jathakam అనేది ఉండాలి. తర్వాత ప్రశ్న శ్రీధర్ గారు అడుగుతున్నారండి, గురు మంత్రం లేకుండా దేవత ఉపాసన చేయొచ్చా అని అడుగుతున్నారు. చేయకూడదండి. ఎందుకంటే గురు మంత్రం తప్పనిసరి. సిద్ధగురు మంత్రం అని ఉంటుంది. అసలు మీకు ఎవరైతే మంత్రాన్ని ఉపదేశం చేశారో వాళ్ళే మీకు ఈ విషయాలు చెప్తారు. ఒకవేళ వాళ్ళు చెప్పకపోయినా వాళ్ళ శిష్యులు ఎవరో ఒకరు ఉంటారు కదా, వాళ్ళని అడిగి తెలుసుకోండి. ఎందుకంటే మనం ఏ జపం చేసే ముందైనా సరే ఖచ్చితంగా ఒక మాల అయినా గురు మంత్రాన్ని మనం కంపల్సరీగా జపం చేయాలి. ఒకవేళ మీరు కనుక ఏదైనా పుస్తకం నుండో ఇంకేదైనా సరే మంత్రాలు తీసుకున్నట్లయితే, మంత్రాలు జపం చేయాలి అనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను వాటిని అసలు ఎంకరేజ్ చేయను. ఎందుకంటే ఏ బీజాక్షరానికైనా సరే ఒక శక్తి ఉంటుందండి. మీకు గురువులు మంత్రాన్ని ఉపదేశం చేసేటప్పుడు ఏం చేస్తారంటే ఆ మంత్రానికి కొంత ఎనర్జీని మీకు ఇచ్చి ఆ మంత్రం చెప్తారన్నమాట. దానివల్ల మీకు ఆ మంత్రం చేసిన శక్తి అనేది ఉంటుంది. అలా కాకుండా మీరు కేవలం పేపర్ల మీద పుస్తకాల్లోనూ చూసి చేసేస్తే మీకు ఆ శక్తి అనేది రాదు, చాలా టైం పడుతుంది. కొన్ని కొన్నిసార్లు ఎన్ని కోట్లు చేసినా కూడా మంత్రం అనేది యాక్టివేట్ అవ్వదు. దానివల్ల మీకు ఎటువంటి ఫలితం అనేది ఉండదు. ఇక మీకు తప్పనిసరి పరిస్థితుల్లో నాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి, నాకు మంత్రాలను ఉపదేశం చేసే వాళ్ళు ఎవరూ లేరు అనుకుంటే ఆ దేవీ దేవతలకు సంబంధించిన స్తోత్రాలు, శ్లోకాలు ఉంటాయి, అష్టోత్తర శతనామావళి ఉంటుంది, ఇలాంటివి చదవండి. అంతే తప్ప పుస్తకాల్లో చూసేసి మంత్రాలు అయితే తీసుకోకండి. లేదంటే మనకి ఇప్పుడు చాలా ఫేస్బుక్ గ్రూపుల్లోనూ వీటిల్లోనూ చాలామంది శిష్యులు కావచ్చు, లేదంటే ఉపాసకులు చాలామంది ఉన్నారు. కొన్ని గ్రూపులు కూడా ఉన్నాయి. ఆ గ్రూపుల్లో వాళ్ళ యొక్క అనుభవాలు కావచ్చు, వాళ్ళ యొక్క గైడెన్స్ కూడా తీసుకోవచ్చు. వీలైతే కామెంట్స్లో అలాంటి గ్రూపులు ఏమైనా ఉంటే పెట్టడానికి ప్రయత్నం చేస్తాను.
తర్వాత ప్రశ్న స్నేహిత గారు అడుగుతున్నారండి, లలితోపాసన మంత్రజప విధానం చెప్పండి అని. లలితాదేవి అమ్మవారు సుప్రీం గాడ్ అండి. బ్రహ్మ విష్ణు మహేశ్వరులను సృష్టించిందే అమ్మవారు అని చెప్పేసి పురాణాలు తెలియజేస్తున్నాయి. ఈ అమ్మవారిని మనం శ్లోకాలు, స్తోత్రాలు మన దక్షిణాచారంలో ఆరాధన చేయడమే మంచిదండి. ఎందుకంటే మంత్రజప విధానాలు మంత్రాలకు వచ్చేసరికి అమ్మవారి షోడశ మంత్రాలు కావచ్చు, మహామంత్రాలు ఇచ్చేవాళ్ళు, ఉపదేశం చేసేవాళ్ళు ఎవరూ లేరండి. మీరు ఎక్కడికైనా వెళ్తే మీ కోరికను బట్టి, మీ కష్టాలను బట్టి, మీ ఇబ్బందులను బట్టి సంపుటీకరణ మంత్రాలు ఇస్తున్నారే తప్ప మహామంత్రాలను అయితే ఎవరు ఉపదేశం చేయట్లేదు. చాలా చాలా కష్టం. మనం ఎవరు పడితే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇటువంటి మంత్రాలు ఉపదేశం తీసుకోకూడదండి. మనం ఎవరి దగ్గరికైనా వెళ్ళి ఉపదేశం తీసుకోవాలి అంటే వాళ్ళకి ఏదైనా ఒక మంత్రంలో లలిత అమ్మవారిదనో, వారాహి అమ్మవారినో, ప్రత్యంగిర అమ్మవారినో ఏదో ఒక మంత్రానికి సంబంధించి సిద్ధి కలిగి ఉండాలి. అలానే వాళ్ళు ఉపాసన చేసి ఉండాలి. దానికి చాలా రూల్స్ ఉంటాయి. సో ఇవేమీ పాటించకుండా ఎవరో ఇస్తున్నారు కదా మనం తీసేసుకుందాం కదా అంటే కుదరదు. దానివల్ల ఎటువంటి ఉపయోగం ఉండదండి. మనం చేసినా కూడా ఉపయోగం అనేది ఉండదు. కాబట్టి మీకు నిజంగా లలిత అమ్మవారి ఉపాసన చేయాలి అనుకుంటే అమ్మవారి అష్టోత్తర శతనామావళి లేదంటే లలిత సహస్రనామాలు చదువుకోండి. మంత్రజపం చేస్తే ఎంతటి పుణ్యం వస్తుందో, ఎంతటి శక్తి వస్తుందో వాటి నుండి అంతే శక్తి వస్తుంది. పైగా ఏంటంటే వాటికి ఎటువంటి నియమాలు ఉండవు. చాలా కొన్ని సందర్భాల్లో చాలా తక్కువ నియమాలు ఉంటాయి. శుభ్రంగా స్నానం చేసి వచ్చి అమ్మవారి ముందు కూర్చొని అమ్మవారి పూజ చేసుకుని అమ్మవారి ఎదురుగా కూర్చొని జపాలు చేసుకుంటే సరిపోతాయి. కానీ ఈ జపాలు మంత్రాలు వీటికి అలా కాదండి, చాలా నియమాలు ఉంటాయి. పురస్చరణ చేయాలంటే చాలా చాలా కష్టం. అందులో నుంచి పుట్టే శక్తి ఒక్కొక్కసారి మనల్ని అసలు జపం చేయనివ్వదు. అంటే నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా నేను. మీరు ఒక 10 మాలలు 15 మాలలు చేసేసరికి ఒంట్లో విపరీతమైన వేడి పుట్టేస్తుంది, నిద్ర వచ్చేస్తుంది, ఒళ్ళంతా నీరసం వచ్చేసిన ఫీలింగ్ కలుగుతుంది. ఒక్కోసారి అవి భయమేసేస్తాయి. సో అక్కడ నుండి అమ్మో ఏంటి ఇలా అయిపోయిందని చెప్పేసి మళ్ళీ మానేయాల్సి వచ్చింది. చాలా ఉంటాయి ఈ ఎక్స్పీరియన్సెస్ అన్నీ ఫేస్ చేసా కాబట్టి చెప్తున్నాను. మీకు వీలున్నంత వరకు శుభ్రంగా లలిత అష్టోత్తర శతనామాలు, లలిత సహస్రనామాలు చదువుకోండి. అవి చాలు, అవి సరిపోతాయి, మన అన్న కోరికలను అన్నీ తీరుస్తాయి. ఓకే. తర్వాత మధుపావని గారు అడుగుతున్నారండి, త్రిరాత్రి లలితా పూజ. ఎస్, దీని గురించి విన్నాను కానీ నేను ఎప్పుడూ చేయలేదండి. మా గురువు గారిని అడుగుదామన్నా కూడా ఇప్పుడు ఆయన లేరు, ఆయన శివైక్యం చెందారు. కాబట్టి మీకు దీనికి సంబంధించి అయితే ప్రస్తుతానికైతే నేను ఎటువంటి సమాచారం అయితే ఇవ్వలేను. ప్రస్తుతానికి ఇంకొక కొంతమంది గురువులు వేరే వాళ్ళు ఉన్నారు, వాళ్ళు వేరే సాధనలో ఉన్నారు. వాళ్ళు ఆ సాధన నుంచి రాగానే, కొంతమంది కాశీలో కూడా ఉన్నారు. వాళ్ళు ఒక్కసారి రాగానే వాళ్ళని కనుక్కొని కుదిరితే మీకు ఇంకొక వీడియో చేయడానికి ప్రయత్నం చేస్తాను.